Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్ఠమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడవ వచనం, ఆయన నీ ప్రాణమును కాపాడును. ప్రియమైన వార్లారా, ఇవాళ దేవుడు మనకు ఇస్తున్న వాగ్దానం ఇదే, నేను నీ ప్రాణాన్ని కాపాడుతాను. ఈ వాక్యానికి ఉన్న సందర్భాన్ని గమనించగలిగితే, యాత్రికులు యెరూషలేమునకు పైకి ఎక్కుతూ ప్రయాణించినప్పుడు కొండల నొద్ద నిలబడి నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది అని అడిగారు. అప్పుడు కీర్తనాకారుడు ధైర్యంగా చెప్తున్నటువంటి మాట, నా సహాయం ఆకాశమును భూమిని సృజించిన యెహోవా వద్ద నుండే వస్తుంది అని తెలియపరుస్తూ ఉన్నాడు. ఇది ఒక ప్రయాణ గీతం మాత్రమే కాదు, ఇది మన రోజువారీ జీవిత ప్రయాణాన్ని దేవుడిస్తున్నటువంటి భద్రతను సూచిస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇదే వాగ్దానాన్ని అనుభవించిన వ్యక్తులు దానియేలు ఒకడు. సింహాల గృహలో పడేసిన దేవుడు అతని ప్రాణాన్ని కాపాడాడు. దావీదు ఎన్నో యుద్ధాల మధ్యలో ఉన్నప్పటికీ యెహోవా నా కాపరి అని నమ్మి దేవుని పక్షముగా నిలబడి ఉన్నాడు. కీర్తనల గ్రంథం ఇరవై మూడవ కీర్తన మొదటి వచనంలో ఈ మాట మనం గమనించగలుగుతాం. పౌలు గారు ఎన్నిసార్లు ప్రమాదంలో పడినా దేవుడు అతని ప్రాణాన్ని రక్షించి సేవలో కొనసాగింపబడినట్లుగా సహాయం అనుగ్రహించాడు. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయములో ఈ మాటలు మనం గమనించగలుగుతాం. ఇవన్నీ ఒకే విషయాన్ని చెబుతూ ఉన్నాయి. దేవుడు కేవలం మనల్ని రక్షించడం మాత్రమే కాదు, ముందుగానే మనకు ఎదురవుతున్నటువంటి ప్రమాదాలన్నిటిలో నుండి మనల్ని కాపాడతాడు. మనకు తెలియని ప్రమాదాల నుండి కూడా మనల్ని సంరక్షిస్తాడు. అందుకే ఈరోజు దేవుడు మీతో చెప్తున్నాడు, నువ్వు భయపడవద్దు, నీ ప్రాణమును కాపాడుటకు నేను నీకు కాపరిగా ఉంటాను. నీకెదురవుతున్నటువంటి పరిస్థితులు ఎంత గొప్పవైనా వాటికంటే నేను పైవాడను, వాటికంటే బలవంతుడను. దేవుడు నీ ప్రాణమును కాపాడును అనే ఈ వాక్యము నీ జీవితంలోను, నీ నడకలోను, ఉద్యోగంలోను, చదువుల్లోను, కుటుంబంలోను, ఆరోగ్యంలోను అన్నిటిలో వర్తిస్తుంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ హృదయంలో ఏ భయము నిన్ను వెంటాడుతూ ఉన్నా, ఎలాంటి సమస్యలలో ఒత్తిడితో నీవు నడిపించబడుతూ ఉన్నా, దేవుడు నీతో చెప్తున్నాడు, నేను నీ ప్రాణమును కాపాడుతాను అని. నీవు ఒంటరివి కావు అని గ్రహించి ఆయన కనుదృష్టి నీ మీద నిలిపి ఉన్నాడు అని నీవు విశ్వసించి, మనుషులు మర్చిపోయినా, పరిస్థితులు మారిపోయినా దేవుడు కాపరిగా ఉండి నిన్ను కాపాడబోతూ ఉన్నాడు. ధైర్యంగా నిలిచి ఉండు. నీ ప్రయాణము ఆగిపోలేదు. దేవుడు నీ ముందు నడుస్తూ నీ కొరకు మార్గములన్నిటినీ సరళము చేయునుగాక. ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రాణములను కాపాడే దేవునిగా మీరు ప్రత్యక్షమైనందుకై మీకు స్తోత్రాలయ్యా. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి వారి జీవితాలలో వారు వేస్తున్నటువంటి ప్రతి అడుగును ప్రభు మీరు స్థిరపరిచి, ఇబ్బందికరమైనటువంటి మార్గాలు, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, అపాయాలు, ఆపదలు ఏవి వారి జీవితాల్లో తారసపడకుండా వారిని, వారి కుటుంబాన్ని, వారి కలిగిన సమస్తమును మీ ఉన్నతమైనటువంటి కాపుదలలో భద్రపరిచి కాపరిగా మీరుండి మా జీవితాల్లో చేయ తలంచిన ఉన్నతమైన కార్యములన్నీ కూడా ప్రభు జరిగించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు నిన్ను అన్ని విషయాల్లో కాపాడి గొప్ప క్షేమస్థితిని నీకు దయచేయును గాక. ఈ సందేశం నీ జీవితానికి ఆశీర్వాదకరంగా, క్షేమముగా అనిపిస్తే ఇతరులకు SHARE చేయండి. వారు కూడా దేవుడిని కాపరిగా ఉంచుకొని గొప్ప కాపుదల దేవుని దగ్గర పొందుదురుగాక.